ఎవరు ఖండిస్తున్నా?
మొన్న మా టైంలో టైం చేసిండు, మా టైం
మా గురించి మాట్లాడు.
అన్నా ఒకటి, ఈ ఎందుకు వచ్చింది గొడవ, ఎందుకు వచ్చింది?
చేసుకున్నాడు.
డిఎస్సి కేసుకు సంబంధించినటువంటిది వచ్చింది. డిఎస్సికి చెప్తూ ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్తున్నాం. ఆయన గౌరవ ఎమ్మెల్సీ, ఆయన ఆయన ఏది తెలుసుకోకుండా మాట్లాడినప్పుడు ఖండించుకోవాల్సిన బాధ్యత మాదే కదా అన్నా. బియ్యంలా బియ్యం వల్ల నీళ్ళు పోసి పొయ్యిలో పెడితేనే అన్నం అవుతుంది. బియ్యం ఉట్టిన పొయ్యి మీద పెడితే అన్నం కాదు, బియ్యుడక కాదు. గుర్తు తెచ్చుకోరన్నా, దెబ్బ తగిలింది మాకు, ఈ నుంచి వచ్చింది విషయం. ఇది అన్ని కలుస్తాయి.
దెబ్బ దెబ్బ ఏం మాట్లాడుతున్నావు బ్రదర్?
అదే ఆయన చెప్పినటువంటి
అన్న మేము ఓట్లు వేస్తే గెలిచిండు అన్న, బీసీ వాళ్ళు వేస్తే కాలే.
ఆగు, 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 ఆగు కుమార్.
అక్కడ అడ్డుపడ్డారు, ఇక్కడ అడ్డుపడ్డారు, రెండు రాయాలి.
రెండు రాయాలి.
మా సమస్య తీన్మార్ మల్లన్న మమ్మల్ని ఆ రోజు వ్యతిరేకించడం కూడా మా సమస్యనే.
మేము చెప్పినాం కదా, స్పష్టంగా చెప్పినాం కిందాకనే.
వీళ్ళ ఉద్యోగం ఎట్లా? మీ ఉద్యోగాలు రాకుండా వాళ్ళు చేసారు కదా, వాళ్ళ ఉద్యోగాలు లేకుండా మనం
మూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు మిత్రమా, నేను చెప్తున్నాను, ఫుల్ నేను క్లియర్ లెక్కలు చెప్తున్నాను. ఎక్కడెక్కడ
మీరు ఉద్యోగాలు వీళ్ళ ఉద్యోగం ఎట్లా? మీ ఉద్యోగాలు రాకుండా వాళ్ళు చేసారు కదా, వాళ్ళ ఉద్యోగాలు లేకుండా మనం.
మూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు మిత్రమా, నేను చెప్తున్నాను, ఫుల్ నేను క్లియర్.
మరి ఆయన మూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఉన్నాయని తీన్మార్ మల్లన్న అంటే వంత పాడేట ఆయన ఒక ఆయన సుదర్శన్ అన్నాడు. నిన్న కూడా అబ్బాయితో ఉండేటప్పుడు ఈ మైనర్ పిల్లగాడు ఈయన ఉద్యోగం అన్నాడు. మరి మూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఉన్నాయి నాకు తెలుసు అన్నాడు. మరి Revanth Reddy మొన్న Revanth Reddy అరవై వేలు ఇచ్చిందంటాడు, ఇంకొక ఆయన డెబ్బై వేలు ఇచ్చిందంటాడు, ఇంకొక ఆయన ఇంకొకటి అంటాడు, ఇంకొకటి అంటారు. మరి ఇది వాళ్ళకి సోయలేదా? మరి మూడు లక్షల ఉద్యోగాలలో కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో, దీని గురించి నిరుద్యోగులు ఎట్లా కొట్లాడుతున్నారు? నిరుద్యోగులు కొట్లాడేటప్పుడు నేను ఇంతవరకు బయటికి రాలేదు. అశోక్ నగర్లలో వాళ్ళను కొట్టేటప్పుడు రాలేదు, ఆడపిల్లలను కొట్టేటప్పుడు రాలేదు. ఇప్పటికైనా వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. వాళ్ళ ప్రెస్ మీట్ నేను ఆక్యుపై చేసిన, వాళ్ళకు ఒక క్షమాపణ చెప్తా చెప్పి వాళ్ళు వచ్చారు కాబట్టి ఈ సమస్యను ఇప్పటికైనా పరిష్కరిస్తా. నాకు తెలుసో తెలియదో, ఇన్ని రోజుల నుంచి నేను ఈ ఉద్యమాన్ని పట్టించుకోలేదని నువ్వు క్షమాపణ చెప్పి ఇంకా చెప్పాల్సింది పోయి పైగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. నువ్వు మాట్లాడేటటువంటి మాటలకు అసలు నీకు నలుగు పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా ఆయన బీసీ ఉద్యమం గురించి కూడా మాట్లాడతాడు ఈ తీన్మార్ మల్లన్న. అసలు బీసీ ఉద్యమము అంటున్నావు కదా, మమ్మల్ని పెయిడ్ ఆర్టిస్టులు అని అంటున్నావు కదా, నా బీసీ ఉద్యమాన్ని ఆగం చేయడానికి రెడ్డి డబ్బులు పంపించిండు ఆయన పోలీస్ స్టేషన్ అంటున్నావు. బీసీ ఉద్యమానికి మరి నీకేంటిది? నువ్వు చేసినటువంటి లత్కోర్ పనులన్నీ నువ్వు ఫస్ట్ అంగినాకు సిద్ధాంతం అన్నావు, దాని తర్వాత వేరే వేరే పార్టీలకు పోయినావు. నువ్వు అసలు ఏ ఉద్యమాలన్నా చేసినావా? తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఏంటి తెలుసుకో. తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఎక్కడ కొట్లాడలేదు తీన్మార్ మల్లన్న. నువ్వు అప్పుడు మీడియాలో ఒక ఉద్యోగిగా ఉన్నావు.
నువ్వు అప్పుడు స్క్రోలింగ్ రైటర్ గా ఉంటూ దాని తర్వాత అంచెలంచెలుగా ఎదిగినావు. కానీ నీ ఉద్యోగాన్ని బంద్ చేసి ఉస్మానియా యూనివర్సిటీలో ఇంకెక్కడో కొట్లాడుతుంటే కొట్లాడినట్టు నువ్వు ఎక్కడ కొట్లాడలేదు. నువ్వు ఆ ఉద్యమంలో లేదు, బీసీ ఉద్యమంలో ఎక్కడున్నావు చెప్పు. నీకన్నా ముందు బీసీ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు బీసీ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని మమేకం చేస్తూ ఈ తెలంగాణలో తెల బహుజనుల బతుకులు మారాలి, బహుజన తెలంగాణ రావాలి, బతుకులు మారాలని కొట్లాడినటువంటి బీసీలను ఒక ఎజెండాగా పెట్టుకొని వచ్చినటువంటి సత్యశోధకు వాళ్ళు ఎంత కొట్లాడారు. దాని తర్వాత మొన్న తెలంగాణలో కాంగ్రెస్ వచ్చేటప్పుడు ఒక గవర్నమెంట్ మారేటటువంటి క్రమంలో క్యాస్ట్ సెన్సెస్ మీద people's committee and caste census మీద కొట్లాడినటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఎక్కడ పోయిర్రు? నువ్వేం మాట్లాడతావు? నీ నీ అధికారం కొరకు నాకు ఒక గుర్రం దొరికే అంతవరకు, ఒక సవారు తీసేటటువంటి, ఒక దౌడు తీసేటటువంటి గుర్రం దొరికే వరకు అంతవరకు ప్రతి దాన్ని ఒక గాడిదగా ఉపయోగించుకుంటున్నావు. నువ్వు అంగిలాగ సిద్ధాంతాన్ని ఒక గాడిదగానే ఉపయోగించుకున్నావు. దాని తర్వాత బీజేపీకి పోయినావు. దానికన్నా ముందు టీజేఎస్ లో కాంగ్రెస్ లో కాంగ్రెస్ లో గాడిదగా ఉపయోగించుకున్నావు, టీజేఎస్ లో ఒక గాడిదగా ఉపయోగించుకున్నావు, అంగిలాగ సిద్ధాంతాన్ని గాడిదగా ఉపయోగించుకున్నావు. దాని తర్వాత ఇది మా ఇప్పుడున్న కాంగ్రెస్ గాడిదగా ఉపయోగించుకున్నావు. ఇప్పుడు బీజేపీ, ఇప్పుడు బీసీ వాదాన్ని కూడా ఇంకొక గాడిదగా ఉపయోగించుకుంటున్నావు. ఇది నీకు గాడిద లెక్కనే కనిపిస్తుందా, మరి నీకు ఒక గుర్రం లెక్క కనిపిస్తుందా అని అడుగుతున్నావు. అసలైనటువంటి